దేశవ్యాప్తంగా రాష్ట్రపతి ఎన్నికలు రసవత్తరంగా జరుగుతున్నాయి. అధికార ఎన్డీఏ రామ్నాథ్ కోవింద్ను అభ్యర్థిగా ప్రకటించగా ప్రతిపక్షాలు మాజీ లోక్సభ స్పీకర్ మీరా కుమార్ను ప్రకటించాయి. దీంతో వీరిద్దరూ పోటాపోటీగా దేశవ్యాప్తంగా ప్రచారం మొదలుపెట్టారు. వివిధ పార్టీల నేతలను కలిసి మద్దతు కోసం రాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ క్రమంలో ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ మంగళవారం హైదరాబాద్ పర్యటనకు వచ్చారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నేతలతో సమావేశం నిర్వహించిన ఆయన అనంతరం పార్క్ హయత్ హోటల్లో వైసీపీ నేతలతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. వైసీపీ ఎమ్మెల్యేలను రామ్నాథ్ కు పరిచయం చేసిన జగన్ ముందుగా నగర ఎమ్మెల్యే ఆర్కే రోజాను పరిచయం చేశారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న Venkaiah Naidu she is daring and dashing active women in politics అంటూ వ్యాఖ్యానించారు. అనంతరం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ ను రామ్నాథ్ కు పరిచయం చేస్తుండగా ఒక ఆసక్తికరమైన సంభాషణ జరిగింది. మీ ఎమ్మెల్యే చాలా యంగ్ గా ఉన్నాడని అనిల్ కుమార్ ను పరిచయం చేస్తుండగా రామ్నాథ్ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా యంగే కాదు, డైనమిక్ అండ్ సిన్సియర్ లీడర్ అని రామ్నాథ్ కోవింద్ కు చెప్పారు జగన్. అంతేకాదు, అనిల్ కుమార్ డాక్టర్ అన్న విషయాన్ని జగన్ తెలియజేశారు. గుడ్, చదువుకున్న యంగ్స్టర్స్ రాజకీయాల్లోకి రావడం చాలా అవసరం అంటూ కోవింద్ వ్యాఖ్యానించారు. తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలందరినీ, ఎంపీలను జగన్ పేరు పేరున పరిచయం చేశారు. వైసీపీ ఎమ్మెల్యేలను రామ్నాథ్ కోవింద్ మెచ్చుకోవడం ఆసక్తికరంగా మారిందని చెప్పవచ్చు. పక్కనే ఉన్న వెంకయ్యనాయుడు కూడా వైసీపీ ఎమ్మెల్యేలపై ప్రశంసలు కురిపించడం ఆసక్తిని రేకెత్తించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.